నిన్న రాత్రి వినాయకుడి నిమజ్జనంలో పాల్గొని ఇద్దరు వ్యక్తులు చనిపోవడం చాలా బాధాకరం చిన్నంనాయన్పల్లి గ్రామస్తులు చాలా బాధాకరం ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు శక్తిని ప్రసాదించాలి ఈ బిడ్డలను కోల్పోయినటువంటి బాధలో ఆ కుటుంబానికి ఆ భగవంతుడు తోడుగా ఉండి శక్తిని ప్రసాదించాలని మేము కోరుకుంటూ ఉన్నాం సాయంత్రంగా వినాయక నిమగ్నం కోసము అంత కట్లోకి తీసుకున్నంత వెళ్ళారు పార్కు అనేసి ఒక అబ్బాయి చరణ్ అనేసి ఒక అబ్బాయి వాళ్ళిద్దరూ ఉండి చెరువు దగ్గర పోయి నిమగ్నం చేస్తామంటే ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక్కి ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అంటే ఆ బొమ్మ కిందనే ఇద్దరు పడి చనిపోవాలి అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిపోవడం వల్ల ఎవరికి గమనించకుండా వచ్చేసారు వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు మిస్టేక్ అని పోవతా డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తాళ్ళతో అంతా ఆ ఒక విగ్రహాన్ని బయటకు ఇస్తున్నప్పుడు వాళ్ళిద్దరు బయో బాడీలు బయటపడ్డారు అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైం స్పెండ్ చేస్తారు ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతాడు ఇద్దరికి పెళ్ళింది ఇద్దరికి పెళ్లి కాలేదు